హాయ్ అమ్మా ఎలా అన్నా నీ బొజ్జలో ఇప్పుడిప్పుడే ప్రాణం పోసుకున్నాను తెలుసా నువ్వు నా అమ్మ అయినందుకు హ్యాపీగా ఉంది నీ ప్రేమకు గుర్తుగా వచ్చాకదమ్మ గర్వంగా ఉంది నాకు తెలుసు నీ కూతురుగా నేను ఎంతో సంతోషంగా జీవిస్తాను అమ్మ నీ కడుపులో పెరుగుతుంది పాప అని తెలిసి ఏడుస్తున్నావా పాపనైతే నీ కోసం ఏవైనా చేస్తానమ్మా ఏడవకమ్మా నువ్వు నాన్న ఎందుకు తరచుగా గొడవపడుతున్నారో నాన్నని కొట్టద్దని చెప్పమ్మా నీ పొట్టలో ఉన్న నా పొట్టకు డబ్బలు తగులుతున్నాయి ఈరోజు డాక్టర్ని కలుసో ఎందుకమ్మా నేను బాగానే ఉన్నాను కదా ఏం జరుగుతుందమ్మా నేనుండే చోటకు ఇదేదో కొత్త వస్తువు వచ్చిందేంటి అదేమైనా రకం బొమ్మనా అమ్మా ఆ బొమ్మ నా వైపు దూసుకొస్తుందమ్మా అమ్మా వాళ్ళ నాపమ్మా అది నా చెయ్యి అయ్యో ప్లీజ్ నాకు నొప్పిగా ఉంది నన్ను నన్ను కాపాడమ్మా నేను చిన్న పాపని కదా నన్ను నేను రక్షించుకోలేనని తెలుసు కదా అది నా కాలు వాళ్ళ నాపమని చెప్పమ్మా ప్రామిస్ నేను నా కాలుతో నీ పూజం తన్ననమ్మా వాళ్ళ నాపమని చెప్పమ్మా వాళ్ళు మనిషిలే కదా నన్ను ఇలా ఎలా చేయగలుగుతున్నారమ్మా అమ్మా అమ్మా ఇక నేను రక్షించమ్మా అమ్మా ఆడపిల్లను బతకనిద్దాం రేపటి తరానికి అమ్మడు ఇద్దాం